ప్రేక్షకులకు నమస్కారం ఏడిఎన్ న్యూస్ టీవీ మనదర్శి మన లోకల్ ఛానల్ ఏడిఎన్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం దర్శిలో ఏఐటియుసు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఐదో రోజు కొనసాగింది సోమవారం సమ్మిశిబిరం వద్దకు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొటుకు రమేష్ బాబు నియోజకవర్గ జనసేన నాయకులు గరికిపాటి వెంకట్ బీజేపీ నాయకులు మాడపాకుల శ్రీనివాసులు జనం పార్టీ నాయకులు తెనాలి రవిబాబు వచ్చి మద్దతు సంఘీభావం తెలిపి ప్రసంగించారు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మున్సిపల్ కార్మికుల న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలని లేని పక్షంలో సమ్మెను కొనసాగిస్తామని అధ్యక్ష కార్యదర్శులు ఇరిమియా పొల్లయ్యలు తెలిపారు ఈ కార్యక్రమంలో ఏఐటిసి నాయకులు కోటంశెట్టి హనుమంతరావు ఆర్ కరుణానిధి జూపల్లి కోటేశ్వరరావు కె జీవరత్నం రేలంగి విజయ్ మరియమ్మ సారమ్మ మున్సిపల్ కార్మికులందరూ పాల్గొన్నారు అదేవిధంగా మిత్రపక్షాలైన జనసేన మన బీజేపీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు వచ్చినందుకు ఈరోజు ఉద్యోగాలను పర్మినెంట్ చేయటం అనేది ఎంతో ఉపయోగం మన ఫ్యామిలీస్కి పిల్లలకి చదువులకి కానీ ఒకసారి పర్మినెంట్ అయితే దానికి సంబంధించి పిల్లలకి పిఎఫ్లు కానీ ఒకసారి రిటైర్ అయిన తర్వాత కూడా ఏదో ఒకటి వస్తుంది ఆ సెక్యూరిటీ ఉన్నది ఉంటుంది అదేవిధంగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం అనేది ఇప్పుడున్న రేట్లకు సంబంధించి పాలు ప్యాకెట్ కూరగాయల రేట్ల గురించి ఇరవై ఆరు వేలు అనేది ఇవ్వాలి అది న్యాయబద్ధమైన డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు వేల మంది రోజు ఇరవై డిసెంబర్ ఇరవై ఆరు ఇరవై తారీఖులు మొదలుపెట్టారు విజయవాడలో చూశాను ఆ రోజు ఇన్ని రోజులు చేస్తా ఉన్నా ప్రభుత్వం మొత్తం నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉంది ప్రభుత్వానికి సంబంధించి మీరు ఏ ఏ రకమైన మద్దతు కావాలో మేమందరం నిలబడతాం అని అందరితో